శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మునిశ్రేష్ఠ, సూర్యుని రథం విస్తారము 9000 యోజనములు. దాని ఈశాదండం దీనికి రెట్టింపు 18,000 యోజనముల పొడవైనది. దాని ఇరుసు 1.5 కోట్ల 7 లక్షల పొడవు కలది. దానిపై చక్రము తగిల్చి ఉన్నది. దానికి పూర్వాహ్న, మధ్యాహ్న, అపరాహ్నములను 3 నాభులున్నవి. సంవత్సర, పరివత్సర, ఇదావత్సర, ఇడావత్సర, అనువత్సర వత్సరంలో అను 5 ఆకులు, 6 ఋతువులు, 6 నేములు, 2 అయనములు దాని శరీరము. ఈ సంవత్సరమయ రథచక్రాన కాలచక్రమంతా ప్రతిష్ఠితమైంది. మహామతి, సూర్యరథము ధుర 45,000 పొడవైనది. దాని యుగములో సగం భాగం 2 ధురల పరిమాణంతో తుల్యం. ఆ రథం నందలి చిన్న ధురయు దాని యుగార్థము ధ్రువాధారంపై ఉన్నవి. ఉత్తమ వ్రతపాలక, గాయత్ర్యాది ఛందస్సప్తకం సూర్యుని 7 గుర్రములు. సూర్యుడు కనబడుట ఉదయం, కనబడకుండుట అస్తమయం. వశిష్ఠ, పృథివీ మొదలగు ధ్రువుని వరకు ఉన్న ప్రదేశం ప్రళయకాలమందు నశించిపోవును. సప్తర్షుల పైన ఉత్తరమున ధ్రువుడున్న ప్రదేశం విరాట్ రూపుడగు శ్రీ మహావిష్ణువు మూడవ పదం. పుణ్యపాపములు క్షీణింపగా దోషరూప పంక విముక్తులకు సంయచిత్తులైన మహాత్ములకు అది నివాస స్థానం. ఈ విష్ణుపదం నుండే గంగ ఆవిర్భవించింది. గంగ సంస్మరణ మాత్రం చేతనే సకల పాపములు నశింపచేయును. ఆకాశమందు సింసుమార ఆకృతితో ఉన్న నక్షత్ర సముదాయం విష్ణు స్వరూపమైనది. దాని పుచ్చభాగం ధ్రువుని స్థానం. ధ్రువుడు తాను తిరుగుతూ చంద్రసూర్యాదులను తిప్పుతున్నాడు. సూర్యుని రథమును ప్రతి మాసమందు వేరువేరు దేవతలు, శ్రేష్ఠులైన ఋషులు, గంధర్వులు, అప్సరసలు, యక్షులు, సర్పములు, రాక్షసులు అధిష్ఠించి ఉందరు. సూర్యుడే చలి, వేడి, వర్షం మొదలగు వాటికి కారణం. ఋగ్యజుస్సామ వేదాత్మకుడు శ్రీ మహావిష్ణువు ఈ సూర్యుడే. అతడే శుభాశుభములు ఇచ్చువాడు. 3 చక్రములు గల చంద్రుని రథానికి కుడి ఎడమవైపుల కుంద కుసుమం వలె తెల్లగా ఉండు 10 గుర్రములు కట్టబడి ఉండును. ఆ రథంపై చంద్రుడు సంచరించును. 33,333 దేవతలు చంద్రుని అమృతమయ కళలను పానం చేయుచుందురు. అమావాస్య యందు పితృదేవతల అమా అను కళను ఆశ్రయించి చంద్రుని మిగిలిన 2 కళలలో ఒక అమృత కళను త్రాగుదురు. చంద్రుని కుమారుడైన బుధుని రథము వాయువు అగ్నిమయ పదార్థ నిర్మితం. 8 గుర్రములుండును. ఆ రథంపై బుధుడు సంచరించుచుండును. శుక్ర, కుజ, గురు, శని, రాహుకేతువుల రథాలకు కూడా 8 గుర్రములుండును. విప్రవర, శ్రీ మహావిష్ణు స్వరూపముకు జలము నుండి పర్వత సముద్రాది సహితం కమల సదృశమగు పృథివీ ఉత్పన్నమైంది. గ్రహ, నక్షత్ర, త్రిలోక, నదీ, పర్వత, సముద్ర, వనాదులన్నీ విష్ణు స్వరూపాలే. విజ్ఞాన విస్తారం కూడా విష్ణు స్వరూపమే. విజ్ఞానం కంటే అతిరిక్తమగు వస్తువేదీ లేదు. శ్రీ మహావిష్ణువు జ్ఞానస్వరూపుడు. అతడే పరమపదం. చిత్తశుద్ధి ద్వారా విశుద్ధ జ్ఞానం పొంది విష్ణు స్వరూపుడగుటకు తగిన ఉపాయము మానవుడు అవలంబించాలి. సత్యము అనంత జ్ఞానస్వరూపమగు బ్రహ్మమే విష్ణువు. ఈ భువన కోసం పఠించువాడు పరమాత్మ పదమును పొందును. ఇప్పుడు నేను జ్యోతిశాస్త్రాది విద్యలను గురించి చెప్పెదను. వాటిలో చెప్పిన శుభాశుభ ఫలములకు అధిపతి శ్రీ మహావిష్ణువే. జ్యోతిశాస్త్ర సారం. అగ్ని పలికెను, మహాముని, ఇప్పుడు శుభాశుభ వివేకమిచ్చినది, మనుషుని సర్వజ్ఞునిగా చేయినది 4 లక్షల శ్లోకముల జ్యోతిశాస్త్రం యొక్క సారభూతము అగు జ్యోతిశాస్త్రం గురించి సంక్షిప్తంగా చెప్పెదను. కన్య యొక్క జన్మరాశి నుండి వరుని రాశి సంఖ్య 6 8 కానీ 9 5 కానీ 2 12 కానీ అయితే వారి వివాహం శుభప్రదం కాదు. మిగిలిన 10 4 11 3 సమ సప్తకమైతే శుభప్రదం. వధూవరుల రాశ్యధిపతులు పరస్పర మిత్రులైనా, రెండు రాశుల అధిపతి ఒక్కడే అయినా, ఇరువురి జన్మ నక్షత్రాలకు మైత్రి ఉన్నా పంచమ నవమ ద్విర్ధాదశ దోషములు చూడక వివాహం చేయవచ్చు. షష్టాష్టకం ఉన్నప్పుడు మాత్రం ఎన్నడూ వివాహం చేయరాదు. గురుశుక్రులు అస్తంగతులై ఉండగా వివాహం చేయుటచే వరుడు మరణించును. గురుక్షేత్రమున సూర్యుడు, సూర్యక్షేత్రమున గురువు ఉంటే వివాహం మంచిది కాదు. కన్యకు వైధవ్యం కలుగును. బృహస్పతి వక్రమైనను అతిచారవంతుడైనను వివాహోపనయనములు చేయరాదు. తప్పనిసరి అయినప్పుడు అతిచార సమయాన పక్షత్రయమును, వక్రుడైనప్పుడు 4 మాసములను విడిచి ఉపనయనాదులు చేయవలెను. చైత్ర పుష్యమాసములందు రిక్తతిథియందు శ్రీ మహావిష్ణువు నిద్రించుచున్నప్పుడు, మంగళ రవివారములందు చంద్రుడు క్షీణించి ఉన్నప్పుడు వివాహం శుభకరం కాదు. సంధ్యాకాలం శుభం. రోహిణి ఉత్తరాత్రయ మూల స్వాతి హస్త రేవతి నక్షత్రములందు తుల తప్ప మిగిలిన ద్విస్వభావ రాశులందు స్థిర రాశులందు వివాహం శుభప్రదం. వివాహ కర్ణవేద ఉపనయన పుంసవన సంస్కారములందును అన్నప్రాసన చూడాకర్మలందును విద్ధా నక్షత్రం పరిత్యజించాలి. శ్రవణ మూల పుష్య నక్షత్రములందును రవి మంగళ బృహస్పతి వారములందును కుంభసింహ మిథున లగ్నములందును పుంసవనం చెయ్యాలి. హస్త మూల మృగశీర్ష రేవతి నక్షత్రములందును బుధ శుక్రవారములందును పిల్లలను ఇల్లు కదుపుట మంచిది. తొలిసారిగా తాంబూల భక్షణం చేయుటకు రవి సోమ గురు శుక్రవారాలు మూలా నక్షత్రం ఉత్తమమైనవి. శుక్ర గురువారములందును మకర మీన లగ్నములందును హస్తాది నక్షత్ర పంచకమందును పుష్యం నందును కృతికాది నక్షత్రత్రయమందును అన్నప్రాసనం చెయ్యాలి. అశ్విని రేవతి పుష్య హస్త జ్యేష్ఠ రోహిణి శ్రవణ నక్షత్రములందు నూతనాన్న ఫలభక్షణం శుభకరం. స్వాతి మృగశిర నక్షత్రములందు ఔషధ సేవ చెయ్యాలి. పూర్వాత్రయం నందును మఘ భరణి స్వాతి శ్రవణ ధనిష్ట శతభిషక్కులందు రవి శని మంగళవారములందును రోగ విముక్తుడు స్నానం చెయ్యాలి. మట్టితో చేసిన చతురస్ర పట్టం మీద 8 దిక్కులందు 8 హ్రీంలు రాసి మధ్య తన పేరు రాయాలి. లేదా మట్టితో చేసిన పట్టంపై కానీ భూర్జపత్రంపై కానీ 8 దిక్కులందు హ్రీం రాసి మధ్య తన పేరు గోరోచన కుంకుమలతో రాయాలి. ఇట్టి యంత్రానికి వస్త్రం చుట్టి కంఠం నందు ధరించుటచే తప్పక శత్రువులు వశమగుదురు. ఓం శాంతి శాంతి శాంతి.